శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. రజోగుణము కర్మలు చేయుటయందు ఆసక్తిని కలిగించి జీవుని బంధించుచున్నది. కర్మలయందున్న ఆసక్తి చేయు పుణ్య పాపముల వలన జీవుడు ఆయా కర్మ ఫలములను అనుభవించుటకు ఉత్తమ అధమ జన్మలనెత్తుచున్నాడు. అనగా రజోగుణము వలన రాగము, తృష్ణ, సంగమములు, కర్మాసక్తి కూడా కలుగుచున్నవని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాము. భారత అర్జున, తమోగుణము అజ్ఞానము వలన కలుగును. అది సమస్త ప్రాణులను మోహ పరవశులను చేయును. ఆ గుణము ప్రమాదము. ఆలస్యము, నిద్ర అనుగుణముల చేత జీవుని బంధించుచున్నది తమోగుణము. తమస్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభిః తన్నిబధ్నాతి భారత. విషయము యొక్క యథార్థ స్వరూపము తెలియుటను జ్ఞానమందురు. అట్టి జ్ఞానము కంటే భిన్నమైనది అజ్ఞానము. ఆ అజ్ఞానము వలన తమోగుణము కలుగును. అది విపరీత జ్ఞాన రూపమైన మోహమును సమస్త ప్రాణులకు కలిగించును. ఆ తమోగుణము ప్రమాదము. ఆలస్యము, నిద్ర వలన ప్రాణిని బంధించుచున్నది. వీటిలో ప్రమాదమనగా కర్తవ్యము కంటే భిన్నమైన కర్మయందు ప్రవర్తింపజేయు అనవధానము అనగా అశ్రద్ధ. కర్తవ్య కర్మను చేయుటయందు అలసత్వమును కలిగియుండుట ఆలస్యము. ఇంద్రియములు ఎక్కువగా పనిచేయుట చేత శ్రమ పొందుటచే వాటికి విశ్రాంతి కలిగించు స్థితిని నిద్ర అని అందురు. ఈ నిద్రయందు బాహ్యేంద్రియములు విశ్రాంతి తీసుకును స్థితి స్వప్నమైతే, మనస్సు కూడా విశ్రాంతి పొందు స్థితి సుషుప్తి. సత్వాదీనాం బంధద్వారభూతేషు ప్రధానానిహ. నత్వాది గుణత్రయమునకు బంధరూపమైన వాటిలో ప్రధాన కారణములని విధముగా వివరించుచున్నారు. సత్వం సుఖే సంజయతి రజః కర్మణి భారత జ్ఞానమావృత్య తు తమః ప్రమాదే సంజయచ్యుత.
సత్వగుణము సుఖ సంగమాన్ని, రజోగుణము కర్మ సంగమాన్ని కలిగించును. అట్లే తమోగుణము జ్ఞానమును కప్పి విపరీత కర్మలందు ఆసక్తిని కలిగించును. సుఖాసక్తి ప్రధానమైనది సత్వగుణమైతే కర్మాసక్తి ప్రధానమైనది రజోగుణము. తమోగుణము విషయము యొక్క యథార్థ జ్ఞానమునకు బదులు నిషిద్ధమైన కర్మయందు ఆసక్తిని కలుగచేయును. దేహరూపమున పరిణమించు ప్రకృతి సత్వాది గుణస్వరూప సంబంధము కలిగియుండును కదా. అట్టి గుణములు పరస్పర విరుద్ధములైన కార్యములను ఎట్లు కలిగించుచున్నవి అను విషయమును తెలుపుచున్నాడు. రజస్తమశ్చాభిభూయ సత్వం భవతి భారత. రజః సత్వం తమశ్చైవ తమః సత్వ రజస్తథా. అర్జున, సత్వగుణము రజస్తమో గుణములను తిరస్కరించి వచ్చును. రజోగుణము సత్వతమో గుణములను తిరస్కరించి వచ్చును. అట్లే తమో గుణము రజ సత్వ గుణములను తిరస్కరించి వచ్చును. సత్వాది త్రిగుణములు ప్రకృతి సంయోగము చెందిన ఆత్మకు సంబంధించి ఉన్నను పూర్వజన్మలందు చేసిన కర్మల వలన, దేహము తీసుకును ఆహార భేదముల వలన ఒకదానిని మరి ఒకటి అణిచివేయుచు వృద్ధి పొందుచున్నవి. ఈ గుణములలో ఒకప్పుడు సత్వగుణము రజస్తో రజస్తమో గుణములను అణచివేయగా, మరి ఒకప్పుడు రజోగుణము సత్వతమస్సులను అణచివేయును. ఇంకొకప్పుడు తమోగుణము రజస్తమో గుణములను అణిచివేయును. ఈ మూడు గుణములందు ఒక గుణము ఉచ్చ స్థితిలో ఉన్న విషయమును కార్యముననుసరించియే గుర్తింపవలెనని తెలుపుచున్నాడు పరమాత్మ. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani.